అతని ఇల్లు చూసారా మీరు ఎప్పుడన్నా?
హ్మ్. చూడలేదు.
గర్వంగా చూయించుకుంటున్నారు.
హ్మ్.
సో చూయిస్తామని అనుకుంటున్నాను. If you are okay నేను చూ చూయించ చూయించచ్చా?
యాహ్! డెఫినెట్‌గా అండి. డెఫినెట్‌గా.
ఓకే. అతని ఇల్లు చూస్తే మీరు యాంకరింగ్ వదిలేసి మీరు కూడా బెట్టింగ్ యాప్స్ చేస్తారు.
<laughs> ఇది మొన్న ఒక కారు నిలబెట్టి చేసాడు అదేనా? లోపల లోపల కార్ పార్క్ చేస్తుంది అదేనా ఇల్లు?
ఎగ్జాక్ట్లీ, అతని ఐడినే కదా.
హ్మ్. హ్మ్. ఐడియా అతనిదే. అట్లీస్ట్ ఇదైనా నిజమా? లేదంటే ఇప్పుడు చెప్తున్నాడు కదా, చెప్పిన ప్రతిదీ ఫేకే అన్నప్పుడు ఇదైనా ఫేకా లేకపోతే నిజమా?
ఏమో నిజమే అనుకుంటున్నాను నేనైతే.
లే- ఆ, లేదంటే మీలాంటి వాళ్ళని కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేసి అటువైపు తీసుకెళ్లే ప్రయత్నం ఏమన్నా జరుగుతు జరిగి ఉండొచ్చు కదా.
ఓహ్, నాలాంటి వాడిని అటు వైపు తీసుకెళ్తే వాళ్ళు ఏం చేస్తారండి?
యాహ్! అయితే యాక్చువల్గా మరి హర్ష సాయి సినిమా కూడా తీస్తున్నాడు కదా ఈ మధ్యకాలంలో.
నాకు తెలిసి ఆ ప్రొడ్యూసర్స్ని కూడా శాంతం మోసం చేసేసాడు. So he's a I think this guy has a cheating problem అనమాట.
Mitra. um, ఉమ్,
ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది ప్రాబ్లమ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో నాకు తెలిసి హర్ష సాయి అనే అతనికి చీటింగ్ ప్రాబ్లం ఉన్నట్టుంది.
ఉమ్,
అతను ఎవరితోని నిజాయితీగా ఉండలేడు, ఎవరితోని ట్రూగా ఉండలేడు, ఏ రిలేషన్లోనూ ట్రూగా ఉండలేడు.
ఉమ్, ఉమ్,
ఆ, మీరు వాళ్ళ ఫాదర్ని అడిగినా వాళ్ళ బావని అడిగినా తెలిసిపోతుంది మీకు అది.
ఉమ్, ఉమ్.
ఎప్పుడప్పుడు ట్రై చేయండి. ఇవాళ యా, ఇవాళ కాకపోతే రేపు బస్ట్ అవుతాడు కదండి.
మీ మీరు మాట్లాడారా వాళ్ళ ఫాదర్తో కానీ? బరస్ట్ అవుతారు సార్. నేను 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 మామూలుగా అడుగుతున్నా ఈ ప్రాసెస్లో.
ఆ, ఆహా, నేను అనేది బర్స్ట్ అవుతాడు. ఇవాళ కాకపోతే రేపు అరెస్ట్ అవుతాడు, లే రేపు కాకపోతే ఎల్లుండి అరెస్ట్ అవుతాడు.
యా. ఉమ్, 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 ఉమ్,
అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ తెలిసినప్పుడు మీరు వెళ్ళి మెల్లిగా వాళ్ళ వాళ్ళ అడగండి, ఏ రిలేషన్లోనూ అతనికి నిజాయితీ అన్నది లేదు.
ఉమ్, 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 ఉమ్,
సో అందుకని ఈ అబ్బాయి ఇవాళ కాకపోతే రేపు డెఫినెట్గా అరెస్ట్ అవుతాడు.
ఉమ్. ఈవెన్ ఫాదర్తో కూడా గుడ్.
ఎవరితోని మంచి రిలేషన్ లేదు.
ఉమ్. ఏంటంటారు రీజన్ ఏంటంటారు అంటే పెక్యులర్?
సో అందుకే అతనికి ఆ రిలేషన్ మెయింటైన్ చేయటం రాకే ఆ ప్రొఫెషనల్, ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ డ్రాప్అవుట్కి అంటే ఫస్ట్ ఇయర్ అంటే ఇంటర్మీడియట్ అనుకోండి, ఒక Intermediate qualification ఉన్నవాడికి ఇవాళ ఏం వాల్యూ ఉంటుంది, ఏం ఎక్స్పోజర్ ఉంటుంది.
Yes yes. Yes yes.
So అట్లాంటి ఎక్స్పోజర్ ఉన్న ఉన్నదానికి సో ఇతను ఇచ్చిన కమిట్మెంట్స్ని వాళ్ళకి వాళ్ళకి ఫుల్ఫిల్ చేయలేకపోయాడు అనుకుంటా.
Yes yes.
అందుకని ఆ సినిమా కూడా మధ్యలోనే ఆగిపోయింది. లేకపోతే అతనేం కేజీఎఫ్ తీయట్లేదు, అతనేం బాహుబలి తీయట్లేదు నాలుగేళ్ళు తీయడానికి.
అదే మెగా లోడాన్ అని చెప్పి అంటే చాలా లొకేషన్స్ అంటే నేను ఆ టీజర్ లాంచ్కి వెళ్ళినప్పుడు గలీజ్ మాట కాదు సార్, లోడాన్ అనేది అది ఒక చేప అనమాట.
సార్ మీరు అనేది ఏదో చాలా గలీజ్ మాటలాగా ఉంది.
మెగా లోడాన్ అనేది ఒక చేప.
ఓహో,
ఆ చేప మీద స్టోరీ యాక్చువల్గా ఈయన స్టోరీ, ఈయన డైరెక్టర్, ఈయన హీరో.
ఆహా,
యాక్చువల్గా నేను ఆ ప్రొడ్యూసర్స్ని కలిసినప్పుడు కో ప్రొడ్యూసర్ చెప్పిన మాట అనమాట నాకు అది. ఇది చాలా ప్లేసెస్లో తీయాలి, ఒక టూ ఇయర్స్ పడుతుంది ఈ ప్రాజెక్ట్ అని చెప్పేసి.
అచ్చా అచ్చా అచ్చా, ఓహో, టూ ఇయర్స్ కాదు ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయింది అనుకుంటా కదా.
ఆ, అవ్వలేదులేండి, జరుగుతుంది. బట్ అయితే సినిమా కూడా ఆగిపోయినట్టేనా అయితే?
ఆ, సినిమా కూడా అయిపోయినట్టే అనుకుంటున్నాను నేను.
ఉమ్. సార్ అయితే యాక్చువల్గా దీనికి ఒక్క చిన్న నాకున్న ఒక చిన్న డౌట్ ఏంటంటే యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్లోనే మన అంటే జీరో నుంచి స్టార్ట్ చేయాలి, ఎవరు స్టార్ట్ చేసినా ఎనీ యూట్యూబర్ కానీ ఏదైనా కానీ సబ్స్క్రైబర్స్ ఎవరు ఉండరు. మరి ఆ టైంలోనే మనోడు ఫస్ట్ ఫస్ట్ వీడియోలే డబ్బుల మీద పెట్టాడు కదా, ఒక ఫ్యామిలీకి ఫ్రిడ్జ్ కొనివ్వడం అని ఇలాంటివి అని చెప్పి.
ఆ, ఆ.
సో మరి అప్- అప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు?
అంతకుముందు ఏం చేసేవాడంటే యూట్యూబ్లో లైవ్కి వెళ్ళి ఆ, అందరూ డబ్బులు ఇవ్వండి, అందరూ డబ్బులు ఇవ్వండి, నేను సేవ్ చేస్తాను, తొక్క చేస్తాను, అది చేస్తాను అని అక్కడ కూడా అక్కడ కూడా ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ చేస్తూ అది ఆ డమ్మీ అప్లికేషన్లో ఆడినట్టు చేసి విన్ అవ్వంగానే లైవ్ కట్ చేసేసేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మీదే మీ ఫోన్ నెంబర్ ఉండదు, మీకు పిఆర్ టీం ఉంటుంది, మీ వెనకాల పది మంది బౌన్సర్లు ఇవన్నీ పెట్టుకున్నాడంటే అతను ఎన్నో రోజుల నుంచి చాలా మంచి ఆర్గనైజ్ క్రైమ్ చేస్తున్నాడు.
ఓకే, తెలుసు. అంటే ఏదో ఒక రోజు ఏదో ఒక దగ్గర రివర్స్ అవుతుందని తెలిసే కొంచెం ప్లాన్డ్గా ఉంటున్నాడు అంటారు.
ఏం ప్లాన్డ్గా లేడు, అస్సలు ప్లాన్డ్గా లేడు.
ఉమ్, ఉమ్,
ఆ, కాకపోతే మన దురదృష్టం ఏంటి అంటే మన పోలీస్ మన పోలీస్ వాళ్ళకి IT మీద చాలా లీస్ట్ అవగాహన ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన వాళ్ళకి మర్డర్ మీద అవగాహన ఉంది, రాబరీ మీద అవగాహన ఉంది.
ఉమ్,
ఆ, అదే ఇక్కడ నలుగురు ఐదుగురు కార్డ్స్ ఆడుతుంటే, డబ్బులకి కార్డ్స్ ఆడుతుంటే ఏం చేయాలి అన్న సెక్షన్స్ ఐడియా ఉంది.
ఎస్.
కానీ ఇక్కడ మనం ఒక ఇన్వెస్ట్మెంట్ యాప్ మీద ఓ రెండు కోట్లు కనుక వసూలు చేసాం అనుకోండి, దా- దానికి ఏ సెక్షన్ అప్లై అవుతుంది, ఆ, అది ఇంకా ఆ క్రైమ్ ఇంకోసారి కాకుండా ఏం చేయాలి, ఎలాంటి ప్రూఫ్స్ కలెక్ట్ చేయాలి, నేను అరెస్ట్ చేయొచ్చా లేదా, ఇట్లాంటి వాటి మీద.
ఎస్. ఉమ్, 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 ఉమ్,
అదే మీరు నార్త్ ఇండియన్ పోలీస్ని చూస్తూ ఉంటే ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారో, లేకపోతే రన్ చేస్తున్నారో, లేకపోతే టెలిగ్రామ్ ఛానల్స్లో వాళ్ళని బెట్టింగ్ ఆడమని ప్రోత్సహిస్తున్నారో వాళ్ళని అందరినీ ఆ, పిచ్చి పిచ్చిగా కొట్టి వెనకాల వెనకాల కూర్చొని, ఆ- ఆ వీడియో కూడా ఉంది, ఆ, వెనకాల కూర్చోబెట్టి నీల్ డౌన్ చేయించేసి ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టారు.
ఎస్. ఉమ్, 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 ఎస్. ఎస్. ఉమ్, ఉమ్, ఉమ్.